Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారనే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో లచ్చక్క టీవీలో వీడియో అయితే చూసిరు కదా, నేనైతే నిన్న వీడియో పెట్టాను, చాలామంది చూసిరు, చాలామంది కామెంట్స్ కూడా చేసిర్రు. కిట్టిగాని పెళ్ళాలు ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు, వాళ్ళైతే కంటిన్యూగా కామెంట్స్ చేస్తున్నారు. కిట్టిగాని పెళ్ళాలు అని ఎందుకన్నా అంటే కిట్టిగానికి బాగా సపోర్ట్ చేస్తున్నారు, కిట్టిగాని తిడితే వాళ్ళు ఓడ్చుకోలేకపోతున్నారు అనమాట. సో ఆ కిట్టిగాని పెళ్ళాల కోసమే ఈ వీడియో. ఇట్లా వీళ్ళన్నమాట కిట్టిగాని పెళ్ళాలు వీళ్ళే. వాళ్ళకి ఎట్లా అంటే కిట్టిగాని పేరు చెప్పి మాత్రమే వీడియోస్ చేస్తున్నామంట. వాళ్ళకి వేరే వీడియోస్ కళ్ళకి కనిపిస్తలేనట్టున్నాయి. ఇన్ని రోజుల నుంచి, ఇన్ని సంవత్సరాల నుంచి చేసిన వీడియోస్ కళ్ళకి కనిపిస్తలేనట్టున్నాయి. ఈ కొన్ని రోజుల నుంచి వీడియోస్ చేసేటివే వాళ్ళ కళ్ళకి కనిపిస్తున్నాయట. వాళ్ళ కళ్ళు లేవు. కిట్టిగాని పెళ్ళాలి కదా, కిట్టిగాని లెక్కనే కొంచెం హాఫ్ మైండ్ ఉంటుంది అనమాట వాళ్ళకి కూడా. కిట్టిగాని వీడియోస్కి సపోర్ట్ చేసేటోళ్ళు ఎవరు ఎవరు అని మనం ఎంతమంది తిడుతున్నాం కదా, కిట్టిగానికి వీడియోస్కి సపోర్ట్ చేసేటోళ్ళు ఎవరు లేరు. గీళ్ళే, గిట్లాంటి వాళ్ళే, గిట్లాంటి దరిద్రులే. ఇవన్నీ తిట్టే రైట్ నాకు లేదంట. కిట్టిగాని పెళ్ళం కదా, అంతే కోపానికి వస్తుంది, అంతే పౌరుషానికి వస్తుంది. మా ఆయనని అంటే ఎట్లా అని ఆమెకు బాగా కోపం వచ్చి కామెంట్ పెట్టింది అన్నమాట. అయ్యో మా ఆయనని ఎన్ని మాటలు అంటున్నారు అని. అయినా కానీ నేను పెద్దగా ఏం మాటలు అనలే కదా, ఏం తిట్టలేదమ్మా మీ ఆయనని. చూసుకో ఒకసారి, మళ్ళీ మళ్ళీ చూసుకో, మీ ఆయన నేను పెద్దగా ఏం తిట్టలేను. కిట్టిగాని పెళ్ళాలని చూపిద్దామంటే వాళ్ళకు మొఖాలు లేవు. అట్లాంటి దొంగ వీడియోలకు సపోర్ట్ చేసేది వీళ్ళే కదా. మమ్మల్ని కూడా ఎంతమంది తిడతారో మా మొఖాలు చూపిస్తే అని వాళ్ళకి ముఖం ఉండదు ముఖం చూపించుకోవడానికి. మరి మేము ముఖం చూపించుకుంటే ఇంత ధైర్యంగా వీడియోస్ చేస్తున్నాం కదా, మరి కామెంట్ పెట్టేదానికి నీకు ముఖం లేదా? మంచిగా ముఖం చూపించి కామెంట్ పెట్టుకో, ఫేస్ పెట్టు ఫస్ట్, నీ ఫోటో పెట్టి అప్పుడు కామెంట్ పెట్టు. అప్పుడు ధైర్యవంతురాలివి, అప్పుడు నువ్వు మంచిదానివి, అప్పుడు నువ్వు న్యాయం వైపు ఉండేదానివి. వాడు ఫేక్ వీడియోస్ చేస్తే వానికి సపోర్ట్ చేసుకుంటూ ఇంకా నాకు బ్యాడ్గా కామెంట్ పెడుతున్నావు, వేస్ట్ ఫెలో. కిట్టిగాని పిల్లలు అని ఎందుకు ఇంత పెద్ద మాట అంటున్నా అంటే వాళ్ళు నన్ను అట్లా అంటున్నారు కాబట్టి నేను వాళ్ళ ముగ్గురిని మాత్రమే అనాల్సి వస్తుంది, వాళ్ళనే అంటున్నా, వేరే వాళ్ళనే అస్సలే అనను నేను. అంటున్నా వానికి సపోర్ట్ చేస్తూ కామెంట్ పెట్టింది నాకు. వాని పేరు చెప్పుకొని అంటే బాగా సంపాదిస్తున్నామంట. ఒక రోజు వాని వీడియో చేయగానే పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకొని బాగా ఆస్తులను సంపాదించుకొని మస్తు నగలు దిగేసుకొని వీడియోలో కనిపించిందంట దానికంట. అందుకే అది బాగా ఫీల్ అయ్యి కామెంట్ పెడుతుంది. కిట్టిగాని తిట్టినందుకు బాగా ఫీల్ అయింది ఆ మనిషి. అందుకోసమే ముఖం ఉంటే, దమ్ము ఉంటే ముఖాలు పెట్టుకోవాలి. మీ ఫొటోస్ ఉంటాయి కదా మీకు, మీకు అంటే ఒక రూపం ఉంటుంది కదా, ప్రొఫైల్లో పెట్టుకొని అప్పుడు కామెంట్ చేయాలి, అప్పుడు వాల్యూ ఉంటుంది మీకు. కిట్టిగానికి సపోర్ట్ చేస్తూ నాకు బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళే కిట్టిగాని పెళ్ళాలు అంతే. కానీ వాడు చేసే ఫేక్ వీడియోస్ ఎట్లున్నాయి, మరి వీళ్ళు ఎందుకు వీడియో చేయాల్సి వస్తుంది, మరి వాడు ఎట్లాంటి వీడియోస్ చేయడం వల్ల వీళ్ళు ఇట్లాంటి వీడియోస్ చేస్తున్నారు, వాడిని ఎందుకు తిడుతున్నారు, వట్టి వట్టికి ఎందుకు తిరుగుతారు ఎవరైనా అని కొంచెం ఆలోచించే అంత తెలివి లేదా మీకు? సరే మీరు కిట్టిగానికి సపోర్ట్ చేస్తున్నారు కదా, మరి చెప్పండి వాళ్ళు ఎందుకు గొడవ పడుతుర్రు, వాళ్ళు ఏ మ్యాటర్ గురించి గొడవ పడుతుర్రు మీకు తెలుసా? చెప్పండి. మరి మీకు తెలిస్తే మీరు చెప్పండి. మీరు మేము ఎప్పుడూ అన్నాం, ఇప్పుడే కాదు, మాకున్న డౌట్స్ ఎవరైనా సరే కిట్టిగాని గురించి మాకున్న డౌట్స్ క్లియర్ చేస్తే మేము వీడియోస్ చేయడం ఆఫ్ చేస్తాము అని అందరం ఎప్పటి నుంచో అంటున్నాం. మరి క్లియర్ చేయొచ్చు కదా. మరి వాని గురించి అంత తెలిసినప్పుడు, వాని గురించి అంత సపోర్ట్ చేస్తున్నప్పుడు వాని గురించి ఎంక్వైరీ చేసి వాని గురించి కనుక్కొని అప్పుడు కామెంట్ చెయ్యి, ఇగో సిస్టర్ వాని గురించి ఓ ఇది అని అప్పుడు చెప్పు. వాడు ఎందుకు ఫేక్ వీడియోస్ చేస్తుండో చెప్పు, మేము వీడియోస్ చేయడం బంద్ చేస్తాం.
అది చెప్పే తెలివి లేదు. కానీ ఒకరు మంచిగా వీడియోస్ చేసుకొని చాలామంది సపోర్ట్ చేస్తున్నారంటే నీ కళ్ళు ఓరుస్తలేవు అన్నమాట. అయ్యో దీనికి ఏంది ఇంతమంది సపోర్ట్ చేస్తున్నారు, ఇంత మంచిగా కామెంట్స్ వేసి నీ కళ్ళు తీసుకోలేకపోతున్నాయి. ఆ కామెంట్స్ చూసి ఆ మాటలు విని నీ కళ్ళు తీసుకోలేకపోతున్నాయి. మీ ముగ్గురివి ఓర్వలేని కళ్ళు అంటారు. మనకి ఏది శాతనైతలేదు, మనం దద్దములో, మనకి ఏది శాత కాదు, మనం ఇంట్లోనే ఉంటాము, మనకి ఏ పని చేత కాదు, ఏది చేయనికి రాదు, దేనికి ముందుకు రాము, అన్ని గిట్లనే ఇంట్లోనే ఉంటాము, ఎర్రి పప్పల లెక్కనే ఉంటాము అని వాళ్ళ ఫీలింగ్. అందుకే నన్ను కొంచెం పొగిడి నన్ను కొంచెం వేరే వాళ్ళు మెచ్చుకుంటే వాళ్ళ కళ్ళు ఓరుస్తలేవు. ముగ్గురు కిటికనికి సంబంధించిన వాళ్ళే, అందుకే అట్లా కామెంట్స్ చేసారు అన్నమాట. ఈ వాని గురించి ఎట్లా చేస్తున్నాడు, వాడు అన్ని నిజమే చేస్తున్నాడు కదా, అదంతా నిజమే కావచ్చు, మీకు ఎట్లా తెలుసు అని అంటే, మాకెట్లా తెలుసు అంటే ఈజీగా చూస్తేనే అర్థమవుతుంది కదా. మరి మీకు తెలుసు కదా అవన్నీ నిజమని మీరు నమ్ముతారు కదా, మీరు ప్రూవ్ చేయండి. మీరు ప్రూవ్ చేస్తే మేము వీడియోస్ చేయకుండా ఉంటాం. ఏమన్నంటే మళ్ళీ ఫ్రస్ట్రేట్ ఎందుకు అవుతుర్రు, వాని గురించి వీడియోస్ ఎందుకు చేస్తున్నారు అని అంటారు. వాడు పబ్లిక్లో ఫేక్ వీడియోస్ చేసినప్పుడు ఖచ్చితంగా ఫేక్ వీడియోస్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా క్వశ్చన్ చేసే రైట్ మాకు ఉంది. ఎందుకంటే మిగతా వాళ్ళకి చాలా మందికి ఛానల్స్ ఉన్నాయి, ఛానల్స్కి ఎఫెక్ట్ కాకుండా వీడియోస్ చేసుకోమంటున్నాం. వాడు అట్లా చేసుకుంటలేడు, వేరే వాళ్ళకి ఎఫెక్ట్ అయ్యేలాగానే చేస్తున్నాడు. అందుకే మేము క్వశ్చన్ చేస్తున్నాము. దాంట్లో తప్పేముంది? మీకెందుకు అంత నొప్పి అవుతుంది నాకు అర్థమైతలేదు. వాడు చేసేది నిజమే కదా అని అంటుర్రు. 7 నెలల కడుపు, కడుపులో ముగ్గురు పిల్లలంట. ఏ వీడియోలోనన్నా కడుపులో ముగ్గురు పిల్లలు ఉన్నట్టు కడుపు కనిపించిందా? మీకు అనిపించిందా లత ప్రెగ్నెంట్ తోటి ఉందా అని? ఒకవేళ ప్రెగ్నెంట్ తోటి ఉంటే వాళ్ళు అట్లా కింద కూర్చోవడం, లేవడం, ఇవన్నీ కొంచెమన్నా కడుపు కనిపిస్తుంది కదా. కడుపులో ముగ్గురు పిల్లలు అంటే 2 నెలల కడుపుకే 3 నెలల కడుపుకే ఎంతో డెలివరీ అవుతుందేమో అన్నట్టు ఉంటుంది కడుపు. కనీసం ఆమె ప్రెగ్నెంట్ ఉన్నట్టు నాకు అనిపించిందా? అట్లా ఎగిరి ఎగిరి కొడుతుంది కిట్టిగాన్ని, అప్పుడన్నా అనిపించిందా? మొన్ననే అబార్షన్ అయింది అన్నాడు, ముగ్గురు పిల్లలది అబార్షన్ అయింది అని అన్నాడు, అప్పుడే గుడికి తీసుకెళ్తున్నా అని అన్నాడు. ఇక గర్ల్స్ అయితే మీకే అర్థమవుతుంది. మరి మొన్ననే అబార్షన్ అయింది, రెండో రోజుకే గుడికి ఎవరు తీసుకుపోతారో మరి మీరే చెప్పండి. అట్లా తీసుకుపోతారు? వాడు చేసేటి క్లియర్గా ఫేక్ వీడియోస్ అని అర్థమవుతున్నాయి, మళ్ళీ అయినా కానీ నిజమే అని అంటున్నారు. ఎగిరి ఎగిరి కిట్టిగాన్ని కొడుతుంది, అంత మంచిగా పరిగెడుతుంది, అంత మంచి యాక్టివ్గా ఉంది. ఒకవేళ నిజంగా అబార్షన్ అయ్యి ఉంటే ఎంత సిక్ అవుతారో, ఎంత ఓపిక లేకుంటుంది, ఎంత దారుణంగా ఉంటుంది వాళ్ళ పరిస్థితి చూడండి. గర్ల్సే కదా మీరు అందరు చూసేటోళ్ళు, మీకే అర్థం కావాలి. మరి ఆమె అంత యాక్టివ్గా ఉంది, అంత యాక్టింగ్ చేస్తుంది, అన్ని తిడుతుంది, కిట్టిగాన్ని కొడుతుంది, ఏదంటే అది డైలాగులు చెప్తుంది, ఒకటే డ్రెస్ మీద వీడియోస్ అన్నీ కంటిన్యూ చేసి ఒక్కొక్క వీడియో ఒక్కొక్కటి వీడియో అప్లోడ్ చేస్తుండు. పిల్లలకి ఇప్పుడు 9 నెలలు కదా, లత డెలివరీ అయినప్పటి నుంచి ఇంతవరకు ఎక్కడికి వెళ్ళలేదు. పద్ధతులు ఉంటాయి, పిల్లల పడక మార్చాలి, ఒకే దగ్గర ఉండద్దు పిల్లలు అని అంటారు కదా. అట్లా 5 నెలలకో 3 నెలలకో 9 నెలలకో 11 నెలలకు మార్చుతారు. అట్లా ఇప్పుడు పిల్లలకి 9 నెలలు పడ్డాయంట. వాళ్ళు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలనుకున్నారు, వాళ్ళ అమ్మ లేదు కాబట్టి వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, 2-3 రోజులు అక్కడ ఉంటారు, మళ్ళీ ఇక్కడికి వస్తారు. పిల్లలకు పడక చేంజ్ కావడానికి అది ఆ పద్ధతి ఉంటుంది అన్నట్టుగా. ఇప్పుడు లత అక్కడికి వెళ్ళింది కాబట్టి వీడు లత లేకపోతే వీనికి వీడియోస్ కావు కాబట్టి లత ఉన్నప్పుడే ఒకటేసారి వీడియో పెద్ద వీడియో చేసుకొని ఆ వీడియోని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు పెడుతుండు. ఇది సంగతి. లత ప్రజెంట్ కిట్టిగాంతో లేదు, లత వాళ్ళ అక్క వాళ్ళ ఇంట్లో ఉంది. ఇంకా మీకేమో ఇవన్నీ అర్థం కావు, ఇంత క్లియర్గా చెప్పినా కానీ అయినా కానీ లేదు అదంతా నిజమే అని అంటారు మళ్ళీ కొంతమంది. వాళ్ళు తెలియక అంటారా, అవన్నీ కావాలని అంటారా, లేకపోతే కిట్టుగానికి సపోర్ట్ చేయాలి ఖచ్చితంగా అని సపోర్ట్ చేస్తూ మనకి ఇట్లా మాకు ఇట్లా కామెంట్ పెడతారా? నాకైతే కొంచెం కూడా అర్థమే కాదు అసలు. ఒకవేళ నేను తిట్టినా అని అంటున్నారు, నేను తిట్టగా నీకు ఏడ కనిపించింది? నేను అసలు ఫుల్ వీడియో చూస్తున్నారా? నేను అదే చెప్పేది, నేను చెప్పేది అదే, వీడియోని ఫుల్గా చూసి మాత్రమే కామెంట్ చేయండి అని ప్రతి వీడియోలో చెప్తున్నా నేను అదే మాట. నేను కిట్టుగాన్ని ఎప్పుడూ తిట్టలేదు, లతను కూడా ఎప్పుడూ తిట్టలేదు. లత రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకుంటుంది అన్న వీడియోలో లత చచ్చిపోతా అని అస్సలే అనలేదు, కానీ వాడే అంటుండు లత చచ్చిపోద్ది అబ్బా, చచ్చిపోతే ఏమవుతుంది అబ్బా అనేసరికి లత నేను ఏదో ఒకటి చేసుకుంటా, నేను చచ్చిపోతా అని లాస్ట్కి అన్నది ఆ మాట. అంటే అది ఫేక్ అని ఈజీగా అర్థమవుతుంది కదా. నిజంగా చనిపోతాను అనకముందే కిట్టుగాడే అక్కడ హింట్ ఇస్తుండు, ఈ డైలాగ్ చెప్పబ్బా, ఈ డైలాగ్ అనబ్బా అని. చచ్చిపోతానే ఎందుకంటే నువ్వు అబ్బా చచ్చిపోతే ఏమొస్తుంది అబ్బా, చచ్చిపోతే పిల్లల పరిస్థితి ఏంది, నా పరిస్థితి ఏంది, ఇల్లు పరిస్థితి ఏంది అని అంటుండు వాడు. ఇట్లా మేము చెప్పే పాయింట్స్ నీకు అర్థమైతే లేవా? అర్థం కాకపోతే మళ్ళీ మళ్ళీ అడుగు, మళ్ళీ మళ్ళీ చెప్తాం. చెప్పే అంత ఓపిక మాకుంది, వినేంత ఓపిక నీకుందా చెప్పు ఫస్ట్. మొగైన ఎవరైనా ఇంట్లో మొగైన భర్త చేత్తోని గిట్ల నూకేస్తే భార్య ఉరికిపోయి ఎక్కడో గోడకు మూలకు ఎక్కడో పడుతుంది. అట్లాంటిది ఇక్కడ లత నూకేసి కొడితే కిట్టుగాడు ఇట్లా పడుతుండు, అట్లా పడుతుండు. అట్లా పడతారు ఎవరన్నా? అది యాక్టింగ్ అని ఈజీగానే అర్థమవుతుంది కదా. పోయి అక్కడ పడుతుండు, ఇట్లా నూకంగానే పోయి అక్కడ పడుతుండు, ఇట్లా గల్ల పట్టగానే ఇట్లా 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 ఊగుతుండు. అది ఈజీగానే అర్థమవుతుంది కదా అది ఫేక్ అని. మరి నీకెందుకు అర్థమైతలేదు? కిట్టుగాని నూకేసి లత ఉరికిపోయి డోర్ వేసుకుంది. కిట్టుగానికి ఆపే అంత బలం లేదా? వాడు డోర్ పెట్టుకుంది. డోర్ పెట్టుకున్నాక లత బయటకు రా అబ్బా, నీతో ఒకటి మాట్లాడాలి, నీతో ఒకటి చెప్పాలి, నువ్వు బయటకు రా అబ్బా, బయటకు రా అబ్బా అనగానే వచ్చింది అందులో. ఒకవేళ బయటకు రాకపోతే ఆ వీడియో ఎట్లా కంటిన్యూ అవుతుంది? పెట్టుకుంది, ఒకటే నిమిషానికి మళ్ళీ బయటకు వచ్చింది. నువ్వు చచ్చిపోతే ఎట్లా అబ్బా, నువ్వు చచ్చిపోతే మా పరిస్థితి ఏంది, పిల్లల పరిస్థితి ఏంది, మా గురించి ఆలోచించావా, ఇల్లు గురించి ఆలోచించావా, నన్ను చంపి నువ్వు చచ్చిపో అని అంటుండు. మీకు అర్థమైతలేదా వాడు ఎట్లా మాట్లాడుతుండు అనేది? ఒకవేళ నిజంగా గొడవ జరిగితే అక్కడ కెమెరా ఎవరు పెడతారు అది అర్థమైతలేదు మెయిన్. అదేమన్నా బిగ్ బాస్ ఇలా 24 గంటలు కెమెరా ఆన్లోనే ఉంటాయి. పోనీ వాళ్ళకి ఏమైనా సీసీ కెమెరా ఉందా, సీసీ కెమెరాలో రికార్డ్ అయింది అని అనుకుందామన్నా కానీ సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యేది అట్లా ఉండదు కదా వీడియో. అంత క్లియర్గా మాటలు వినిపిస్తున్నాయి, అంత కెమెరా దగ్గరనే పెట్టిర్రు, కెమెరా ఆన్ చేసుకుని వీళ్ళు వీడియోస్ చేస్తున్నారు, ఈజీగా అర్థమవుతుంది స్క్రిప్టెడ్ వీడియో అని. మరి మీకెందుకు అర్థమైతలేదు? వాడు ఎంతమంది మీద వీడియోస్ చేస్తున్నాడు? హాస్పిటల్ మీద వీడియోస్ చేస్తున్నాడు, ప్రెగ్నెన్సీ మీద వీడియోస్ చేస్తున్నాడు, పిల్లల మీద వీడియోస్ చేస్తున్నాడు, వాళ్ళ అన్న మీద వీడియోస్ చేస్తున్నాడు, వీడియోస్ ఏం చేస్తలేడు. మరి నీకెట్లా వాని వీడియో మంచిగా అనిపిస్తుంది అంటే ఓహో మంచిగానే అనిపిస్తాయి, ఎందుకంటే మీరు కిట్టిగాని పిల్లలు కదా, అందుకే మీకు మంచిగా అనిపిస్తున్నట్టున్నాయి వీడియోలు. ఓకే మీరు చూడండి, వాడు చేసేటి అన్ని ఫేక్ వీడియోస్ కాబట్టి ఇంతమంది జనాలు తిడుతున్నా వాడు ఒక్క మాట కూడా వాడు ఒక్క మాటకి కూడా సమాధానం ఇస్తలేడు. వాడే అంత డైరెక్ట్గా నేను చేసేటి ఫేక్ వీడియోస్ అని ఒప్పుకుంటున్నాడు. మేము చేసే వీడియోస్ కూడా వాడు చూస్తున్నాడు, మనకు తెలుసు నేను చేసేటి ఫేక్ వీడియోసే వీళ్ళందరూ అందుకే తిడుతున్నారు అని వానికి తెలుసు. వాడే సపోర్ట్ చేస్తలేడు. మరి మీకు మధ్యలో ఏమవుతుంది? మీకెందుకు అంత నొప్పి వస్తుంది?